మరికొద్ది క్షణాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద్ ఐఏఎస్ ఈ ప్రాంగణంలోకి రానున్నారు. ఈనాటి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పెరేడ్ కోసం సిద్ధంగా ఉన్న ఈ కంటింజెంట్లను ప్రాక్టీస్ చేయించి అవిశ్రాంతంగా కృషి చేసి సంసిద్ధపరచడంలో ప్రధాన భూమిక వహించిన వారు క్రమశిక్షణకు మరియు సిబ్బంది సంక్షేమానికి మరో పేరైన Shrimati B Rajakumari IPS, IGP APSP battalions గారి నేతృత్వంలో Shri K Nagesh Babu, commandant 6th battalion APSP, Shri D Ashirvadam, additional commandant 6th battalion APSP మరియు parade conducting officers Shri V Kesavareddy, additional commandant 14th battalion APSP, Shri P Satyam, assistant commandant 16th battalion APSP, Shri PV Hanumanthu, assistant commandant 6th battalion APSP, Shri D Venkateswararao, assistant commandant 6th battalion APSP, Shri B Srinivasa Babji, assistant commandant AIA, Shri U Ravi, assistant commandant 6th battalion APSP మరియు 6th battalion APSP ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు మరియు బెటాలియన్ సిబ్బంది. Fatigue party incharges Shri Kondapalli Shivaji Ganesh ARSI, Shri G Mallikarjuna Reddy ARSI మరియు సిబ్బంది. Unarmed contingent incharge Shri Y Govindaiah RSI. గౌరవనీయులైన మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు హెచ్ఆర్డి మినిస్టర్ శ్రీ nara lokesh గారి ప్రాంగణంలోకి విచ్చేశారు.
మరికొద్ది క్షణాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద్ ఐఏఎస్ ఈ ప్రాంగణంలోకి రానున్నారు. నవభారత నిర్మాణానికి, నవ్యాంధ్ర సర్వతోముఖాభివృద్ధికి ప్రజలందరినీ పునరంకితం చేసి దేశభక్తిని ప్రేరేపించే భారత గణతంత్ర దినోత్సవ సంరంభాలకు విచ్చేసిన ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
The Chief Secretary of Andhra Pradesh, Sri K. Vijayanand IAS, has arrived at this premises.
Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద్ ఐఏఎస్ ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి CH Dwaraka Tirumalarao IPS, Director General of Police మరియు ఇతర ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. మరికొద్ది క్షణాల్లో గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
Within a short while, Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu Garu, will arrive at this premises.
భారతదేశ ప్రజలందరికీ ఇది అద్భుతమైన, సంతోషకరమైన, చిరస్మరణీయమైన రోజు, గణతంత్ర దినం. ఈ మాట వింటేనే పరిపాలనా సంకెళ్లు తెంచుకొని మనల్ని మనమే పాలించుకునే ఆత్మగౌరవాన్ని సంపాదించుకున్న అద్వితీయ క్షణాలు గుర్తుకొస్తాయి. కాశ్మీరు మొదలుకొని కన్యాకుమారి వరకు యావత్ భారతీయుల గుండెల్లో సంపూర్ణమైన దేశభక్తిని నింపి, భరతగడ్డ నలు చెరుగుల అభివృద్ధి ఫలాల్ని వంపి, దేశ కీర్తి ప్రతిష్టలను హిమోత్తుంగ శిఖరాగ్రంపై నిలిపి, ప్రపంచమంతా భరత మాతకు జేజేలు పలికేలా చేయాలన్న దీక్ష, కసి, పట్టుదల నర నరాల్లో ఉప్పొంగుతూ మనందరినీ కంకణబద్ధుల్ని చేస్తాయి. మరికొద్ది నిమిషాల్లో గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు.
On this Republic Day, Let us also express our gratitude to the armed forces, police, and every individual who works tirelessly to ensure the safety and well-being of our country. Their sacrifices are the bedrock of our freedom and security. Let us remember the words of Mahatma Gandhi. The best way to find yourself is to lose yourself in the service of others. Let us dedicate ourselves to the serving of a nation with honesty, compassion, and dedication. Together, let us build an India that stands as a beacon of hope, peace, and prosperity for the entire world. Republic Day is a reminder of our journey as a nation, a journey that began with the sacrifices of countless freedom fighters and visionaries who dreamed of an independent India governed by justice, equality, and liberty. Their courage and determination laid the foundation for the country we proudly call home.